అందరికీ friends, welcome to my channel. అందరు బాగున్నారు? అందరు బాగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే డైలీ వ్లాగ్. ఎందుకంటే మేము అయితే ఈరోజు ఇంటికైతే వచ్చేసాం. రాత్రి కానించి వీడియో తీయటానికి అయితే కుదరలేదు. ఎందుకంటే నాకైతే కొద్దిగా నీరసంగా ఉండి నిన్న మొత్తం డేరా మొత్తం కూడా శుభ్రం చేసుకొని మొత్తం కూడా కట్టుదిట్టం చేసి వచ్చాకల్లా చాలా టైం పట్టింది. ఎందుకంటే మళ్ళీ ఇటు వచ్చామనుకో, మేము ఇటు వస్తే వచ్చిన కాడ నుంచి ఇంకా ఎవరు పట్టు చూసేవాళ్ళు ఉండరు కదా. కుక్కలు మళ్ళీ వాన వచ్చినా కానీ నీళ్ళు లోపలికి పోతాయేమని మొత్తం కట్టుదిట్టం చేసి చుట్టూ మట్టేసి మళ్ళీ లోపలైతే ఒక మచ్చు కొట్టి మచ్చు మీద బ్యాగులు మొత్తం పెట్టేసి మొత్తం కప్పేసి వచ్చాకల్లా లేట్ అయింది. అందుకోసం కొద్దిగా నీరసంగా ఉండాకల్లా నాకు ఇంకా వీడియో తీయలేకపోయాను నేనైతే. ఇంకా విష్ణు తీయమన్నా, విష్ణు తీయమంటే ఇంకా విష్ణు ఉండి ఏం వండుతావులే వీడియో ఇప్పుడు తీస్తా, మళ్ళీ అన్నం కూడా వండుతానన్ను. అప్పటికి వంట చేస్తాను విష్ణు అంటే వద్దులే సిరి, అసలే ఒంట్లో బాగాలేదు కానీ నీకు వద్దులే ఏదో తీసుకుని వెళ్ళి తిందామని అన్నాడు. నీరసంగా ఉంది కదా అన్నాడు. సరేలే అని విష్ణు కూడా నేను ఇద్దరం చేసాం పని. చేసాకల్లా నాకైతే నీరసంగా ఉంది, వాడికి తీసుకొని ఇంకా ట్రైన్ ఎక్కాం. ట్రైన్ ఎక్కి అది కాకుండా మేము ఎట్టాగో టిక్కెట్లు అయితే బుక్ చేయించుకున్నాం. హ్యాపీగా పండుకోవచ్చు, నిద్రపోవచ్చు అని. నేనైతే వీడికి రాత్రి కానీ వీడు గోల గోల, ఈ గోలకి ఇంకా నిద్ర కూడా పట్టలేదు నాకు, నిద్ర పట్టలేదు. అందుకోసం ఇంటికి వచ్చినాక తర్వాతని ఇప్పుడు వీడియో తీస్తున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వచ్చిన కాడ నుంచి ఇంకా ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకొని కడిగేసి మొత్తం కూడా గిన్నెలు కడిగేసాను. అంత చండాలంగా అయితే లేదు, అంత చండాలంగా అయితే లేదు ఇల్లు. రాగానే ఊడిసేసి మొత్తం కూడా కడిగేసాను శుభ్రంగా. ఎందుకంటే మొన్నే కదా శుభ్రం చేసి వెళ్ళాను, అందుకోసం లోపల ఏం దుమ్ము పడలేదు. మొత్తం కూడా టిఫిన్ కూడా తెచ్చుకొని తినేసాం. ఇంకా విష్ణు అయితే బజారుకి వెళ్ళాడు. ఎందుకంటే ఎచ్చాలు కూరగాయలు అవి మొత్తం కూడా నిండుగా ఉన్నాయి, అందుకోసం నిండుగా ఉన్నాయని మొత్తం తేటానికి పోయాడు విష్ణు అయితే. ఈరోజు అయితే స్కూటీకి మాత్రం టైం వచ్చింది బాగా చేయటానికి, బాగా చేయించడానికి. అది బాగా చేయించి ఇంకా అదే వాడుకోవటం. ఎందుకంటే బండి మా పెద్ద బండి అయితే, ఎందుకంటే మా పెద్ద బండి తిరుపతిలో ఉన్నాయి ఉంది కదా, అందుకోసం ఈ బండి అయితే బాగా చేపిస్తాం. మా పెద్ద బండి అయితే తిరుపతిలో ఉండాకల్లా ఇక్కడ వాడుకోవటానికి వాళ్ళకి వీళ్ళకి పద్దాకలు అడగాల్సి వస్తుంది. అందుకోసం అయితే విష్ణుకి నేను చెప్పా, ఇంకా అది బాగా చేపి విష్ణు, అది అయితే వాడుకుందాం ఇక్కడికి వచ్చిన కాడ నుంచి, మళ్ళీ అక్కడికి వెళ్తే అది ఆ బండి వాడుకోవచ్చు అన్న. సరేలే సిరి ఇవాళ ఎట్టాగైనా బాగా చేపిస్తానన్నాడు. ఇంకా బజారుకి అయితే వెళ్ళాడు. ఇంకా ముందు ఎచ్చాలు తెచ్చి, అది కాకుండా ఇప్పుడు ఎచ్చాలు అయితే తెస్తున్నాడు కానీ కాకపోతే గ్యాస్ అయితే అయిపోయింది. గ్యాస్ అయిపోయిన అయిపోయాకల్లా విష్ణుకి ఫోన్ చేసి చెప్పాను, గ్యాస్ అయిపోయింది విష్ణు, నువ్వు ఎచ్చాలు తెచ్చినా ఏం ఉపయోగం అంటే, సరేలే గ్యాస్ బుక్ బుక్ చేయి వస్తాడు అన్నా. అందుకోసం నేనైతే గ్యాస్ బుక్ అయితే బుక్ చేశాను. బుక్ చేసాకల్లా అన్న అయితే ఒక పావు గంటలో వస్తానమ్మా నేను అన్నాడు. సరేలే అన్న అని గ్యాస్ బండ అయితే బయట పెట్టేశాను నేనైతే. ఆ గ్యాస్ బండ రాగానే గ్యాస్ బండ తీసుకుని గబగబా వంట చేయాలి. ఇప్పటికైతే టిఫిన్ అయితే నేను తినేసాను. విష్ణు వచ్చేకల్లా వంట చేయాలి. అన్నం వండుకుంటే తర్వాత విష్ణు వచ్చినాక కూర కూరగాయలు ఏం తెస్తాడో చూసి దానికి పట్టి ఏదో కూర చేద్దాం, సరేనా? వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగుంది. ఈరోజు అయితే మా జైగాడికి అయితే మా చిన్నుకి జైగాడికి అయితే తేడా పోయాడు విష్ణు అయితే. ఎందుకంటే ఇందా దాకా అయితే బండి బాగా రిపేర్ కా అవ్వలేదు అన్నాడు. ఇంకా ఇలా పట్టదన్నా రేపైతే రేపురా చేసి ఉంచుతానన్నాడంట. అందుకోసం అయితే వాళ్ళ బామ్మర్ది కాడ బండి తీసుకొని పిల్లలకి తేటానికి అయితే విష్ణు కొండమోడు వెళ్ళారు, ఇంకా రాలా. అందుకో ఆయన వచ్చాకల్లా వాళ్ళు వచ్చాకల్లా గబగబా వంట చేసి వంట చేసి ఒక వీడికైతే తినిపించాను. అన్నం ఉంటే అన్నం వేసి ఇంకా సాంబార్ వేసి తినిపించా, తిన్నాడు. అమ్మా జయ్యమ్మ జయ్యమ్మ అంటున్నాడు. జై అన్నయ్య వస్తున్నాడు అని కల్లా అప్పుడు కానించి అమ్మ జయ్యమ్మ చొక్కా వేసుకోరా అంటే ఇది జై అన్నది అమ్మ అంటున్నాడు. ఆ చొక్కా కూడా అన్న ఇదే అంట. బాగా ఆనందంగా చాలా హ్యాపీగా ఉన్నాడు జయ లడ్డుగాడు అయితే ఈరోజు కదరా. ఏం ఎలా చూస్తున్నావు? నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది మా ఇద్దరి పిల్లలకి చూడాలంటే. ఎందుకంటే చాలా రోజులైంది చూడకుండా. ఎందుకంటే ఏం బాగాలేదు, కాకపోతే చూడాలని ఆదర్స్తా. మా అత్తగాడున్నా నా కాడున్నా కానీ అంతే హ్యాపీగా ఉంటారు మా పిల్లలు అయితే. ఎందుకంటే ఆమె కూడా బాగా చూసుకుంటుంది. అందుకోసం నాకు టెన్షన్ లేదు, నాకైతే టెన్షన్ ఉండదు, బాధ ఉండదు. ఎందుకంటే ఆమె కాడు ఉంటే మాత్రం ఏ దిగులు ఉండదు. నాకన్నా ఎక్కువ చూసిద్ది మా మా అత్త అయితే. ఆమె కాడే అరిపిస్తా, తింటా, ఆడుకుంటా, కొడతా ఆమెకి. అది వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తున్నాడు. జై చిన్ను కదిలారా? నాకు కూడా చెబుతున్నా. చిన్ను కదిలావా? రాగా ఒక్కర్రా ముద్దు పెట్టు అన్నయ్య. అది ఆయన గోల. అందుకోసం అయితే నాకు ఇంకా ఇంట్లో పని అంతా కూడా చేసుకుని ఉండు ఉండు పప్పు అయితే చేస్తున్నాను. అన్నం అయితే ఉడికింది, పప్పు అయితే కింద మొత్తం పొంగిపోయింది, మొత్తం తుడిచేసి శుభ్రంగా. ఇంకా బయట అయితే ఈ రోజు అయితే మామూలుగా వాన పడలా. పొద్దున కాడ నుంచి మధ్యాహ్నం కాడ నుంచి అయితే మామూలుగా లేదు. బురద బురద చండాలం చండాలంగా ఉంది, బురద బురదగా. అందులో లోపలికి పోటల్లా. ఈ గోలకి ఈ గోలకి ఏమంటున్నాను నాకే అర్థం కావట్లేదు. లోపలికి పోవట్లేదు అంటున్నా, బయటకు అయితే పోవట్లేదు. మేమైతే మొత్తం బురద బురదగా ఉంది. రేపు పొద్దున్న కడిగేసుకొని శుభ్రంగా, నేను పొద్దున్నే కడిగాను, మధ్యాహ్నం కల్లా వాన పడింది బాగా.
రొచ్చు రొచ్చుగా ఉంది చండాలంగా, ఇప్పుడు దాకా పడుతూనే ఉంది. ఇంకా ఇప్పుడే కొద్దిగా తెరపిస్తే ఇంకా వెళ్ళి అచ్చాలు తెచ్చి అన్నం కూర అయితే వండుతున్నాను. మా లడ్డుగాడికి అయితే పక్క కూడా వేసాను, ఎందుకంటే వాడికి పక్క వేసి దాకా ఏడుస్తానే ఉన్నాడు. ఇంకా ఇప్పుడు పండుకుంటాను పండుకుంటానని, సరే పండుకోరా అని చెప్పి పక్క వేసాను. పండుకో జైగాడ, మా చిన్నోళ్ళ జైగాడ అయితే రాత్రే విష్ణు అయితే తీసుకుని వచ్చాడు. మా బ్యాగుల వల్ల అయితే తెగ కొట్టుకుంటున్నారు ఇద్దరైతే. మా చిన్న ఒకటి తగిలించుకున్నా కల్లా ఈడు ఒకటి తగిలించుకున్నాడు.
నాది బ్యాగ్,
ఇంక ఈడైతే ఏడుస్తున్నాడు, నాకు ఈరా నాకు ఈరా అరవాడికంటే తగిలి ఒకసారి తగిలిచ్చు తగిలిచ్చి ఏడుస్తున్నాడు.
నాది.
ఈరా ఆ లడ్డు తీరిందా
నా బ్యాగ్ ఏది? నా బ్యాగ్ ఎటు పరిగెత్తింది?
నీదా? అగ్గు పైన.
అమెరికా పోయిందా?
చిన్న మీకు బ్యాగులు కావాలా? ఇంత లేరు మీరు, ఇంత కాలేదుగా. నీకు కూడా కావాలా గుండు?
అమ్మా ఇక్కడ ఒక పర్స్ వచ్చింది నాకు. మా ఇక్కడ ఒక పర్స్ వచ్చింది నాకు.
అన్నయ్య అది కావాలా?
ఇక్కడ
నీది బాగానే ఉందిలే, వేసుకో. భలే ఉన్నావా ఏ స్కూల్కి వెళ్ళేటట్టు?
నీకు వెనకాల జిప్ వచ్చింది, జిప్ వచ్చింది వెనకాల.
ఓయ్ అది ఊడిందంటే రా, బ్యాగ్ కింద పడిందంట. బాగుందా? ఇక్కడ బాగుందా? ఒకడు బాగుందా? అరే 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 వాడికంటే తగిలిరా ముందు.
వీడికి ఇక్కడ పర్స్ రాలేదంటారా? వీడికి వెనకాల జిప్ వచ్చింది.
ఇదిగో ఈడికి, ఇదిగో ఇక్కడ వచ్చింది.
అక్కడ నాకు అక్కడ నాకు కూడా వచ్చింది.
అమ్మా అమ్మా అరే బ్యాగ్ అంటే రా, వాడికంట తగిలి ఆ బ్యాగ్. మా జైగాడికి చిన్నగాడికి అయితే తెచ్చింది బ్యాగులు, ఎందుకంటే వాళ్ళిద్దరే కదా స్కూల్కి వెళ్ళేది, అందుకోసం. ఈడు మాత్రం గోల గోల రద్ది రద్ది చేస్తున్నాడు. అయితే
ఎక్కువగా వెళ్ళేది ఎవరు? ఎక్కువగా వెళ్ళేది ఎవరు?
నువ్వు వెళ్తావు, వాడు కూడా వెళ్తాడు ఈ సంవత్సరం కానుంచి కదరా, స్కూల్కి వెళ్తావు కదా. గుడ్ బాయ్.
అమ్మ నాకు సైకిల్ కనిపిస్తుంది మరిగా.
సైకిల్ ఇప్పిస్తా నీకు.
ఎప్పుడు
నీకు బైకా? నీ నీకేం కావాలి?
ఎప్పుడు మా
నీకేం కావాలి?
ఎప్పుడు మా
ముగ్గురు ఒక చోట ఉండండి, ముగ్గురు ఒక చోట ఉండండి. అరే ముగ్గురు ఒక చోట ఉండండి. చిన్న లడ్డు చైతీరా లడ్డు ఏంది అప్పుడే బరువు అయిందా?
చీ అంటున్నాడు.
చీ అప్పుడే బరువు అయిందా లడ్డు?
వీడికి మాటలు కూడా వచ్చినాయి. చీ అంటున్నాడు, ఆకరే ఆకే అంటున్నాడు,
మా తగిలిచ్చాలా? తగిలిద్దుండు.
ఆకరే ఆకరే అంటున్నాడు, చీ చీ అంటున్నాడు.
మా లడ్డు గడగైతే చాలా హ్యాపీగా ఉంది వాళ్ళిద్దరు వచ్చాకల్లా. లే తమ్ముడు కదా, నీకు కూడా చాలా హ్యాపీగా ఉందా?
నాకు కూడా అవును.
ఒరే నెట్టవాకు, దెబ్బలు పడతాయి నీకు. ఒక్క ఒరే రే కాసేపేనా సంతోషం? అదిగో బ్యాగ్ తగిలించుకోను, కింద పడింది లడ్డు. అది ఎందుకు పడేస్తున్నావు?
స్ప్రైట్ లడ్డు, ఇదిగో స్ప్రైట్.
అబ్బా అబ్బా అబ్బా, ఏమనవుతున్నాడు అబ్బాయి.